103వ కీర్తన 1వ వచనం నుంచి చూద్దాం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. సమాధుల నుండి ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణా కటాక్షములు నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము క్రొత్తదగు ఉండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. ఇక్కడ ఈ కీర్తన ఎవరు రాశారు అని అంటే, ఎంత ఇదిగా, ఎంత అంటే దేవుణ్ణి కనపరిచే విధంగా, దేవుని సమస్తం కూడా ఇదంతా దేవుడే చేసిండు, ఆయన మనకు ఏదైనా ఇవ్వగలడు, ఏదైనా చేయగలడు, ఎలాంటి పరిస్థితుల్లోనైనా కానీ మనలను లేవనెత్తగలడు. తర్వాత ఆయన ఇంకా చెబుతున్న విషయం ఏంటంటే, ఆ ప్రాణముతో ప్రాణమా. యేసుక్రీస్తు ప్రభువారు ఒక సందర్భంలో చెబుతారు. అంటే ఇక్కడ ఈ కీర్తన ఎవరు చెబుతున్నారని అంటే, ఎవరు చెబుతున్నారంటే దావీదు గారు. దావీదు గారు చెబుతున్నారు. క్రొత్త నిబంధనలోకి వచ్చేసరికి ఆయన ఒక ధనవంతుడు. ఒక ధనవంతుడు అంటే ధనవంతుడికి వచ్చేసరికి చాలా మంది ఉన్నారు. కానీ ఆ ధనవంతుడు ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడతారన్నమాట. ఒక ధనవంతుడు లాజరు సందర్భం వచ్చేసరికి ఏమో ధనవంతుడు ఏం చెబుతారంటే, బాగా పంట దేవుడు సమృద్ధిగా ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఆ ధనవంతుడు పడుకొని ఏమనుకుంటాడంటే తన ప్రాణంతో అంటాడు అనమాట. ఎవరు లేరు ఇక్కడ, ఎవరుండారు? ప్రాణం, లోపల ప్రాణం. మనం ఏదన్నా ఆలోచిస్తున్నామంటే ఇట్టా అట్టానే ఆలోచిస్తున్నాం, ఏదన్నా అనుకుంటామంటే ఎవరితో అనుకుంటామంటే లోపల ఒకరు ఉన్నారు, ఆ ప్రాణం అందరూ ఆ ప్రాణముతో చెబుతున్నాయి అన్నమాట.
మన అంతరాత్మ ఉంది.
నా ప్రాణముతో ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము, నీకు కావలసిందంతా సంపాదించాను అనని చెబుతూ అలా అనుకోనే సందర్భంలో యేసుక్రీస్తు వారు అంటారు, రే వెర్రివాడా, దేవుడు ఈ రాత్రి నీ ప్రాణం అడిగితే నువ్వు సంపాదించిన సంపద అంతా కూడా ఏమైపోతుంది అని సందర్భం చెబుతారనమాట. ఇక్కడ దావీదు గారు ఏం చెప్తున్నారంటే ప్రాణంతో చెబుతున్నారనమాట. ప్రాణముతో ప్రాణమా దేవుణ్ణి ఏం చేయమని చెబుతున్నారంటే సన్నుతించు, స్తుతించు ఆయన్నే. అంటే ఈ దేవుడు చెబుతున్న విషయం యేసుక్రీస్తు ప్రభువారు హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది, హృదయం యొక్క ఆలోచనలు బట్టే క్రియలు అనేది ఉంటాయనని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతారు. కానీ ఇక్కడ ఏమని చెబుతున్నారంటే ప్రాణాన్ని కూడా ఏమని చెబుతున్నారంటే దావీదు గారు, ప్రాణమా, ఈ ప్రాణం ఎవరిది? దేవునిది.
దేవుడిది.
ఈ ప్రాణం ఇచ్చింది ఎవరనంటే దేవుడు. అది ఎలా తెలుస్తుంది అని అంటే మనం చేసింది దేవుడు, కానీ ప్రాణం ఎవరిదనంటే, ప్రాణం ఇచ్చింది ఎవరనంటే, ఈ దేహమేమో పైన కనబడేదేమో మట్టితో చేసిండు దేవుడు, లోపల మాత్రం ప్రాణం మాత్రం ఆత్మ, జీవాత్మ, అది ఎవరిది అని అంటే దేవుని.
దేవునిది.
ప్రసంగి 12వ అధ్యాయం 7వ వచనం, మన్నైనది మరలా మట్టికి చేరిన ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళిపోవు. ఇప్పుడు ప్రాణానికి ఆత్మకు చావు లేదు. అదేంటంటే మరి ఇక్కడ చనిపోతున్నారుగా అని చాలా మందికి డౌట్ రావచ్చు. ఇది ఏంటంటే ఇది మొదటి మరణం. అసలు ఆత్మకు చావు అనేది లేనే లేదు. ఇక అసలు తల్లి గర్భంగా ఎప్పుడైతే పిండంగా ఏర్పడ్డారో ప్రతి భూమి మీద ప్రతి ఒక్క మనిషి కూడా అప్పటి నుంచి ఎప్పుడైతే ప్రాణం తల్లి గర్భంలో మొదలైందో అక్కడ నుంచి ఎప్పుడు కూడా చనిపోవడం అనేది లేదు. అంటే ఈ లోకం విడిచిన తర్వాత ఆత్మ అక్కడికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మేలు చేసిన వారు అంటే మరణం అంటే బాధాకరమైనది ఒకటి, సంతోషకరమైనది ఒకటి, ఈ రెండు ఉంటాయి అన్నమాట. ఆ రెండు ఉన్న తర్వాత ఇక్కడ తమ ఇష్టానుసారంగా జీవించే వాళ్ళు ఏమో బాధాకరమైన దాంట్లో యాతన పడతారు ధనవంతుల్లాగా. తర్వాత దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన నమ్ముకున్న ఉండి ఆయన యందు భయభక్తులు నడిచిన వాళ్ళేమో ఆనందకరమైన దాంట్లో ఉంటారు. అయితే వీళ్ళందరూ కూడా ఒక రోజు వచ్చేసరికి ఆది కాండం నుంచి, అంటే ఆది కాండం నుంచి ఆదాము కాడ నుంచి కూడా ఈ భూమి ఎప్పటికైతే అంతమైపోయిద్దో, ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే వస్తారో అప్పటి వరకు కూడా ఉన్నవాళ్ళు, తర్వాత అది వాళ్ళ తర్వాత అంటే వరకు చనిపోయిన వాళ్ళు, బ్రతికున్న వారు, వీళ్ళందరూ మొత్తం కలిసి ఎక్కడికి వెళ్తారని అంటే మధ్య ఆకాశానికి వెళ్తారు. ఇప్పుడు మనకు కనపడేది మొదటి ఆకాశం, తర్వాత రెండో ఆకాశం ఉంది, తర్వాత మూడో ఆకాశం ఉంది. ఈ మూడో ఆకాశం అది పరలోకం, అక్కడ ఉందన్నమాట. అక్కడ దేవుడు ఉండడు.
ఇక్కడ ప్రాణంతో ప్రాణమా ఆయన్ని సన్నుతించుము అని చెబుతూ, ఆయన నీ దోషములన్నిటిని క్షమించువాడు, సమాధిలో నుండి ప్రాణమును విమోచించువాడు. తర్వాత చెబుతున్న విషయం, పక్షిరాజు యవనం వలె నీ యవనము కొత్తదగును అని చెప్తారన్నమాట. అంటే ఆయనలో ఉన్నప్పుడు మనిషికి ఎలా ఉంటారంటే, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని వచ్చినా కానీ వాళ్ళు ఎలా ఉంటారనంటే ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. అదే విషయం యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త 11వ అధ్యాయం 28, 29 వచనాల్లో ఏమని చెప్తారంటే, నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను, నా యొద్దకు వచ్చి నేర్చుకొనుడి, నేను మీ ప్రాణములకు ఏం కలుగు చేస్తానంటే విశ్రాంతిని కలుగు చేస్తానని చెప్తారు. ఇప్పుడు దేవునిలో లేని వారికి దేవునిలో ఉన్న వారికి తేడా ఏంటనంటే, ఇప్పుడు దావీదు గారికి ఉన్న బాధలు, దావీదు గారికి ఉన్న సమస్య ఎన్నున్నాయంటే, చిన్నప్పటి నుంచి బాధలే ఆయనకి. చిన్నప్పటి నుంచి అడవికి వెళ్ళినప్పుడు బాధలే, తర్వాత ఆయన అన్నల ద్వారా, తర్వాత భార్య, తర్వాత మళ్ళీ రాజు అయిన తర్వాత, మళ్ళీ తర్వాత ప్రజలు, తర్వాత కుమారులు, తర్వాత ఇక మొత్తం ఉన్నంతకాలం కూడా ఆయన అన్ని బాధలు పడ్డా కానీ, ఎన్ని శ్రమలు ఎన్ని వచ్చినా కానీ అంతా దేవుడే అనేవాడు. మొత్తం దేవుడే, అంతా దేవుడే. ఆయనకు దేవుడు ఎంత సహాయం చేశారంటే, ఎంతగా బ్రతికిచ్చారంటే, వృద్ధాప్యంలో వచ్చేసరికి జ్వరం వస్తే ఆయనకు అంటే జ్వరం అంటే చలి కావాల్సి, వేడి కావలసి యవ్వన స్త్రీ ఆయన దగ్గరకు వచ్చి ఆయనకు ఆయన బ్రతికించింది. అంత ఇదిగా దేవుడు ఆయన కాపాడతారనమాట, బ్రతికిస్తారనమాట. వృద్ధాప్యానికి కూడా, వృద్ధాప్యంలో కూడా ఆయన కాపాడతారు దావీదు గారు. ఎందుకనంటే దేవుని పట్ల చిన్న వయసులో నుంచి ఆయన కలిగి ఉన్న విధానం. అందుకనే ఆయన ఏమని చెప్తున్నారంటే, ఈ రోజున చాలా మంది ఏమైపోతున్నారంటే, దేవుల్లో ఉన్నవారికి లేని వారికి మధ్య తేడా ఏంటనంటే, క్రీస్తుని నమ్ముకున్నవారు అంటే లేకుండా ఉన్నవారి తేడా ఏంటంటే, ఇప్పుడు దేవుణ్ణి పూర్తిగా ఎరిగిన వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళకి ఏదైనా బాధ వచ్చినా శ్రమ వచ్చినా ఏదైనా కానీ లోకంలో అందరికీ వస్తాయి, శ్రమలు బాధలు దుఃఖం అన్నీ వస్తాయి. మానవ దేహం ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారికి వచ్చినాయి, అందరికీ వస్తాయి. ఈ ఉన్నవారికి లేని వారికి తేడా ఏంటంటే, ఉన్నవారు ఏం చేస్తారంటే ఏదన్నా తాగి చనిపోవటము, ఉరి పెట్టుకోను, దీని కింద పడో, ఎక్కడన్నా దూకో చనిపోదాము అనుకునే సమయంలో వీళ్ళకి ఏం గుర్తొచ్చిద్దని అంటే, అమ్మో ఇలా చనిపోతే మనం ప్రాణాన్ని దేవుడిచ్చిన ఆత్మని హత్య చేస్తున్నాం, హత్య చేయకూడదు, హత్య చేస్తే ఇక్కడ పడే బాధ కన్నా అక్కడ నరకంలో పడేస్తారు, అమ్మో అది భయంకరంగా ఉంటుంది, అగ్ని ఆరదు పురుగు చావదు, ఏదో ఒకటి దేవునికి మొరపెట్టుకొని ఇక్కడే ఆయనకు మొరపెట్టుకుంటే మన సమస్యలు ఇవన్నీ తీరిపోతే అమ్మో మనం ఆత్మహత్య చేసుకోకూడదు అని అనుకుంటారు. ఈ లేని వారు ఏం చేస్తారంటే, అంటే ఇప్పుడు క్రైస్తవులు కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే, పూర్తిగా నమ్ముకోకుండా సగం సగం పూర్తిగా సగం సగం తెలుసుకొని ఏం చేస్తున్నారంటే, వీళ్ళు ఉండటం వల్ల ఇలా ఏదన్నా ఒక సమస్య కానీ ఏదన్నా రాగానే వెంటనే మందు తాగటం, లేదా ఉరి పెట్టుకోవడం, అక్కడక్కడ దూరడం, దాని కింద పడటం ఇలా చేసేస్తున్నారు. ప్రాణం ఏముంది, క్షణంలో వెళ్ళిపోయింది. మరలా తిరిగి రావాలంటే మనిషిలోకి రాదు. ఇక అలా చేస్తూ ఉన్నారు. అంటే లోకంలో ఉన్న వారికి, లోకంలో లేని వారికి, దేవుణ్ణి నమ్ముకున్న వారికి మధ్య తేడా ఈ విధంగా ఉంటుంది అన్నమాట. అంత ఇదిగా ఇందులోని చాలా.